హలో నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. శివరాత్రి సమీపిస్తున్న వేళ శ్రీశైలం మల్లికార్జున దర్శనానికి ప్రత్యేకత ఉందని చెప్పాలి. అందులో బాగా ప్రసిద్ధి చెందినది పాగా దర్శనం. శ్రీశైలం శివరాత్రి మల్లికార్జున స్వామికి శివరాత్రి రోజు సాయంత్రం చీకట్లో కట్టే ఈ పాగా దర్శనానికి సంబంధించి పాగా ఏదైతే తలపాగా ఏదైతే ఉందో ఈ పాగాను ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రామచంద్రాపురానికి చెందిన నేత కార్మికుడు అనొచ్చు అందే పార్వతీశం గారు గత కొంత కొన్ని సంవత్సరాలుగా ఆ అదృష్టాన్ని దక్కించుకుంటూ వస్తున్నారు. ఇది చాలా అదృష్టంగా భావించాలి. శ్రీశైలంలో చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పుకునే ఈ పాగా దర్శనానికి సంబంధించిన పాగా కావచ్చు, అమ్మవారికి చీర, ఆ ఏదైతే వినాయకునికి సంబంధించి ఆ సాక్షి గణపతికి సంబంధించిన మధుపరకం కూడా ఆయన తయారు చేసి సమర్పిస్తూనే ఉన్నారు. ఆయన కుటుంబం చాలా సంవత్సరాలుగా ఈ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అసలు ఎన్ని సంవత్సరాలుగా ఇది జరుగుతుంది, ఎన్ని మూరలు ఈ ఈ ఈ పర్మిషన్లు ఎలా వస్తాయి, ఎన్ని మూరలు ఈ నేత ఉంటుంది, ఎన్ని రోజులుగా చేస్తారనేది పార్వతీశం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇది ఎన్ని ఎన్ని మూరలు ఉంటుంది? ఎన్ని
మూడు వందల అరవై ఐదు మూరండి.
ఉమ్,
నాలుగు వందల మూర పొడుగేయాలండి అది.
ఉమ్.
దాంట్లో మూడు వందల అరవై ఐదు మూర పాగా తీయాలి. అలాగే గణాధీశ్వరుడికి ఒక ఐదు మూరలు మధుపరకం, నందీశ్వరుడికి ఒక ఐదు మూరలు మధుపరకం, కుమారస్వామికి ఒక ఐదు మూరలు మధుపరకం, స్వామివారికి ఒక ఐదు మూరలు మధుపరకం, అలాగే చీర తొమ్మిది మూరలు అమ్మవారికి, అది కూడా తయారు చేయాలి. నాలుగు వందల మూర బారండి ఇది పొడుగు. అందులో ఈ మధుపరకాల పోను మూడు వందల అరవై ఐదు మూర తగ్గకుండా బాగా తయారు చేయాలి.
ఎన్ని రోజులు పడుతుందండి?
పడతాం అంటే ఇది శాస్త్ర ప్రకారం నెయ్యాలంటే పదకొండు నెలలు నెయ్యాలండి. అయితే అది సాధ్యం అవ్వదు ఇప్పుడు, ఏ అడ్డంకులు రాకూడదు. అది చూ అట్టలు లేకుండా చూసుకుని ఒక ఐదు నెలలు ముందు నుంచే నువ్వులు కొనటం, ఈ పడుగులకి తయారు చేసి పరికరాలన్నీ ఉపయోగించుకుంటాం. చివరికి వచ్చేటప్పటికి ఒక నెల పదిహేను రోజుల్లో బాగా తయారు చేయటం చేస్తున్నామండి. మొత్తం కుటుంబ సభ్యులు, మా అబ్బాయిలు, పెద్ద అబ్బాయి బసవలింగం, భాగ్యలక్ష్మి, చిన్న అబ్బాయి చిట్టి గణపతి, పార్వతి, అలాగే మా ఆడవాళ్ళు కోటమ్మ అండి. వీళ్ళందరూ సహకారం మీద, వీళ్ళందరూ సహకరిస్తేనే నెయ్యగలుగుతామండి, లేకపోతే నెయ్యలేము. అందుగురించి వీళ్ళందరూ సహకారం మీదే తయారు చేసుకుని ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి తయారు చేసి అలాగే స్వామివారికి ఇస్తున్నాం. అలాగే ఏంటంటే ఇది కలెక్టర్ పర్మిషన్ ఉంటేనే నెయ్యాలండి. ఈ కలెక్టర్ పర్మిషన్లో కథ అంతా ఇబ్బంది అయింది, లేట్ అయింది. దాని మీద ఏమైందంటే క్రితం మాణిక్యాలరావు గారు సహకరించారు. ఇప్పుడు మళ్ళీ మన కొట్టు సత్యనారాయణ గారు కూడా మన సంవత్సరం ఈ సంవత్సరం కూడా వారు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ప్రకారమే నేసి పట్టుకెళ్ళి అప్పచెప్పడం జరుగుతుందండి. అలాగే రాత్రి వచ్చి మంత్రి గారు కూడా దర్శనం చేయించి వచ్చామండి, ఉన్నవారు పూజ చేసుకుంటాం అంటున్నారు. వీరందరికీ పంపించడం జరుగుతుందండి.
ఎప్పుడు తీసుకువెళ్తారు స్వామివారికి, ఎలా అందజేస్తారు?
అదే ఇది శివరాత్రి ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉందనగా వెళ్తామండి. వెళ్ళి శివరాత్రి రేపు అనగా మేము అప్పచెప్తాం. అది తీసుకెళ్ళిన తర్వాత అందులో ఆఫీస్ ఉంటుందండి మళ్ళీ దేవస్థానం లోన, అందులో పెడతాడు. ఎన్ని పాగాలు వచ్చినా, పది వచ్చినా, ఇరవై వచ్చినా, పాతిక వచ్చినా అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ ఎవరొకరు మంత్రి గారు, పెద్దలు, కలెక్టరు వచ్చి పూజ చేసిన తర్వాత అది మళ్ళీ ఎనిమిదింటికి తీసుకోమంటారండి ఎవరి పాగాళ్ళు. అది తీసుకున్న తర్వాత నందీశ్వరుడు ముందు వెళ్తాడో, ఆ తర్వాత ఈ పాగాలు అట్టుకు మేము ప్రదర్శన చెయ్యాలి. చేసుకుంటా వచ్చి అప్పుడు మళ్ళీ ఆ పరమేశ్వరుడి దగ్గరికి మల్లికార్జున స్వామి పీఠం కాడికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ పరమేశ్వరుడు తాకి ఈ మధుపరకం కూడా ఆయనకి ఇచ్చి, అప్పుడు మేము కూడా తాకి అప్పుడు ఆ బాగా పట్టుకుని వచ్చి పైన చీరాలండి అస్తినాపురం ఇది వెంకటేశ్వరులు ఆయన ఎన్నో వేల సంవత్సరాల నుంచి వారసికుడు, అతనే చుడతారు వాళ్ళు. ఆ పైన సపటా మీద అరేంజ్మెంట్ చేస్తారండి వచ్చినేసి. ఆ పైని అప్పచెప్పే వరకు మన బాధ్యత. ఆ అప్పచెప్పేసిన తర్వాత తొమ్మిది దాటాక పది అయ్యాక మొత్తం కరెంట్ తీసేస్తారు. ఆయన దిశమలతోటి మూడేసి పాగాలు ఉప్పుడు చేసుకుంటాడండి. ఇందులో పర్మిషన్ ఉన్నాయి తీసుకుంటాడు. ఈ పర్మిషన్ ఉన్నాయి తీసుకుని మూడేసి పాగాలు ఒప్పుడు చేసుకుని ఓ పదకొండు పాగాలు తక్కువ కాకుండా చుడతాడండి. పైన శిఖరానికి అతను నందులు ఉంటాయి, ఆ నందులకి చుట్టుకుంటూ వస్తాడు.
ఎన్ని నందులు ఉంటాయండి?
ఎనిమిది అండి మొత్తం.
ఎనిమిది నందులకి శిఖరానికి.
ఆ శిఖరానికి వేసుకుంటూ ఆ దుండు ఇలాగా చేస్తాడండి. మూడు వందల అరవై ఐదు మూర పాగా ఈ రెండు శంకులు ఇలా సమానం చేస్తారు. ఈ శంకులు తీసుకెళ్తారు.
శిఖరానికి
ఆ శిఖరానికి వేసి ఆ శంకులు తీసుకెళ్ళి అక్కడ చుడతాడు. ఒక్కో నందికి ఒక్కో నందికి ఒక్కో శంకు సబ్బుని చుట్టి అది పట్టేటప్పటికి ఒంటి గంటన్నర రెండు అవుద్దండి, నాలుగు గంటలు పడుద్ది. ఆ తర్వాత దిగి వస్తాడు ఆయన. ఆ పైకి అప్పచెప్పేదాకా మన బాధ్యత అండి. అదండి.
అయితే ఇంత ప్రతిష్టాత్మకమైన తలపాగా ఇప్పుడు తాడేపల్లిగూడెం పట్టణానికి చెందిన పద్మనాభుని హనుమంతరావు గారి ఇంట్లో పూజలు అందుకుంటుంది. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అడిగి తెలుసు. వాళ్ళ అబ్బాయి మురళి గారిని అడిగి చెప్పండి.
అందే పార్వతీశం గారు మేనవల్లూరుకి చెందిన ఈయన చేనేత కార్మికులైన ఈయనకి శ్రీశైలం మల్లేశ్వర స్వామి వారి పాగా తయారు చే తయారు చేసే అదృష్టం ఆయనకు దక్కడం, ఆయన మనందరికీ కూడా మన నియోజకవర్గంలో ప్రజలకే కానివ్వండి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన ఈ పాగాన్ని వేసి మన రాష్ట్ర ధ్యేయ అభివృద్ధి ధ్యేయంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ మల్లేశ్వర స్వామికి ఇటువంటి తలబాగా చేయడం మన నియోజకవర్గంలో చేయడం కూడా చాలా గొప్ప విషయం.
రామచంద్ర.
అటువంటిది మా ఇంటికి వచ్చి మా ఇంట్లో దేవుడిని దర్శనం చేసుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.
అది చెప్తున్నమాట. తలపాగా ఏదైతే శ్రీశైలం మల్లికార్జున స్వామికి లభించే తలపాగా తాడేపల్లి నియోజకవర్గంలో కూడా పూజలు అందుకోవడం, ముందుగా పూజలు అందుకోవడం కూడా తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్తున్నారు. చూస్తున్నాండి R K communication city news.